సీనియారిటీ ప్రకారం మీరు ఏదైనా చేయాలంటే 5 సంవత్సరాలు పూర్తవుతాను కానీ మీరు చేయడానికి లేదు కదా, ఆవిడ గాల్లో ఎందుకు పెట్టారు అని చెప్పేసి తన భార్యను తీసుకుని సహచర ఉద్యోగులు ఒక 50 మంది అక్కడికి వెళ్తే ఈ డైరెక్టర్ గారు దామోదర్ నాయుడు గారు నా ముందే మాట్లాడతావా నువ్వు అని చెప్పేసి ఆ భార్య ముందు 50 మంది సహచర ఉద్యోగుల ముందు కొట్టడానికి చేయి పైకెత్తాడండి ఈయనండి. అంటే ఒక రాష్ట్ర స్థాయి అధికారి ఒక డాక్టర్ని అంతమంది సమక్షంలో కొట్టడానికి చేయి పైకెత్తాడంటే ఆయన ఉద్యోగం చేస్తున్నాడా దూളം మేపుతున్నాడా అని నేను ప్రశ్నిస్తున్నాను మీడియా వారు ఎదురుగుండగా. మరి ఈయన చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఈ డాక్టర్ దామోదర్ నాయుడు గారు కూడా ఆయన ఒక సర్జన్ గానే కదా వచ్చారు ఇక్కడికి ఈరోజు డైరెక్టర్ స్టేజ్కి. కనుక గవర్నమెంట్ వారికి ఈరోజు ఇప్పుడున్నటువంటి కూటమి గవర్నమెంట్కి మాయని మచ్చ తీసుకొస్తున్నారు ఈ దామోదర్ నాయుడు గారు. కనుక ఈ డైరెక్టర్ పోస్ట్లో, ఈ సంచాలకుల పోస్ట్లో ఇటువంటి డైరెక్టర్ని, ఈ డాక్టర్లు కాకుండా ఒక ఐఏఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి వారిని, ఐఏఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి వారిని నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నామండి మా జేఏసీ తరఫున.